హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తానండి. ఒక డబ్బా అంటే ఒక కేజీ డబ్బా అయితే ఉండిద్ది కదండి, దాంతో డబ్బా తీసుకొస్తాం కదా, అది శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా నేను చూపించినట్టు తడుక్కొని ఇలాంటివి గిన్నెలాగా ఉండే దానిలోకి తీసుకోవాలండి. తీసుకొని తీసుకోవాలి. ఇది మేము పట్టే పద్ధతిలో మీకైతే చూపిస్తున్నానండి. ఎవరికైనా నచ్చితే చేసుకోండి, బాగుండిద్ది టేస్ట్ తక్కువ ఆయిల్ తోటి. ఇంకా సిమ్లో పెట్టేసుకొని గిన్నెని ఇట్లాగా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేసేసుకొని చూడండి, చలికి ఆయిల్ అయితే ఎంత పేరుకుందో. అలా అని నేను పొద్దున్నే అయితే దీన్నైతే చేయట్లేదండి, నేను రెండింటికి స్టార్ట్ చేశాను. ఇంకా ఆయిల్ని అయితే వేసేసుకున్న తర్వాత అలా టాస్ చేసుకోవాలండి. అలాగా బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని ప్రతి వన్ మినిట్కి ఆర్ టూ మినిట్స్కి సిమ్లో పెట్టుకొని మనము దాన్ని టాస్ చేస్తూ ఉండాలండి. ఇంకా టాస్ చేస్తూ ఉంటే మీకు నేను వీడియోలో చూపించినట్టు అది అనేది ముక్క బాగా మగ్గిద్ది అనమాట. ముక్క బాగా మగ్గిందా లేదా, ఉడికిందా లేదా అని తెలుసుకోవటానికి మనం గిన్నెలో నుంచి ఇట్లాగా తీస్తూ ఉంటాం కదా, ఒక స్పూన్ ఆర్ ఫోర్క్ లేకపోతే మనం తిప్పే గంటతోటే అది ముక్క అనేది చిదిరిందా లేదా అని చూసుకోవాలండి. ఆయిల్ కూడా తక్కువే పట్టుద్ది దీనికి. చూడండి, ముక్క అనేది బాగా మనం ఇట్లాగా స్పూన్తో ఇట్లా అంటేనే చిదురుతుందనమాట. చూడండి, వీడియోలో ఎలా చూపిస్తున్నానో నేను. ముక్క చూడండి, గట్టిగా కూడా ఏం లేదు, సాఫ్ట్గా మగ్గిపోయింది. మగ్గిపోయింది కాబట్టి ఇంకా దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిపోవాలి. దీంట్లో కావాల్సినవన్నీ మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇంకా దీనికి కావాల్సిన చింతపండు గుజ్జు, నేనైతే దీనిలో చింతపండు అయితే వేస్తున్నానండి. చింతపండుని తీసుకొని కడిగి ఒకసారి కడిగేసి తీసుకొచ్చేసి పొయ్యి మీద అయితే పెడుతున్నానండి. అది ఒక పొంగు కూడా అవసరం లేదు, ఒక ఐదు నిమిషాలు మనం వేడి గోరువెచ్చగా వాటర్ అయ్యేటట్టు మనము కాగబెట్టుకోవాలండి. అప్పుడు దీన్ని నానబెట్టే పని లేకుండా తొందరగా పని అనేది అవుతుంది. ఇప్పుడు కేజీ డబ్బాకి నూట డెబ్బై ఐదు గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. నేను తూకం వేసుకొని చింతపండుని ఒక వేరు ఇట్లాగా మనం పులిహోరకి, చింతపండు పులిహోరకి ఎలా అయితే పిసుకుతామో అలా పిసికేసి ఆ పల్పు మొత్తము మొత్తము గిన్నెలోకి పడేటట్టు ఒక చిల్లు చిల్లులు గిన్నె అయితే పెట్టుకొని ఇలా చేత్తోటి ప్రెస్ చేస్తూ ఉంటే మనకనేది ఆ చింత తొలకలు అనేది రాకుండా ఉంటుందండి. ఇలాగ చేయడం వల్ల జ్యూస్ అనేది టామరండ్ జ్యూస్ జ్యూసీ జ్యూసీగా ఏ తొలకలు లేకుండా నీట్గా ఉండిద్ది. ఇలా చేయడం కూడా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఉప్పుగా ఉప్పుగండి, ఉప్పు మనము ఒక డబ్బాకి రెండు గిద్దల ఉప్పు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే అలా అని మిక్సీ అయితే పట్టుకోవాలి, అలా అని సాల్ట్ అయితే వేయకూడదు. సాల్ట్ అయితే ఒక్కొక్కసారి తూకంలో ఎక్కువ వచ్చేసి ముక్క అనే ఉప్పు అనేది పెరిగిపోయిద్ది. అలా అని సాల్ట్ ఈ కళ్ళు ఉప్పు వేస్తే కరగడం కష్టం అవుతుందండి. అందుకని ఇట్లాగైతే వేసేసుకుంటే ఉప్పు అనేది తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి రెండు గిద్దల కారం అయితే వేసుకోవాలండి. ఉప్పు సమానంగా వేసుకోవాలి, కారము సమానంగా వేసుకోవాలి. ఒక డబ్బాకి రెండు గిద్దల కారం, రెండు గిద్దల ఉప్పు, నూట డెబ్బై ఐదు గ్రాముల చింతపండు వేసుకొని ఈ ప్రాసెస్లో చేసుకుంటే ముక్క అనేది మనం తినేటప్పుడు గట్టిగా లేకుండా సాఫ్ట్గా ఉంటుందండి. మనకి ఉసిరికాయ పచ్చడి అనేది టేస్ట్ అయితే బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి, ఇట్లా కూడా సూపర్గా ఉండిద్ది. నేను ఈ ప్రాసెస్ అంతా నేను మా అమ్మ వాళ్ళని అడిగి పెడుతున్నా అనమాట. అందుకని ఒక డబ్బా అయితే తీసుకొని పెడుతున్నాను. ఈ కాయలు నాటుకాయలండి. మా వారు శ్రీశైలం వెళ్ళినప్పుడు వస్తూ వస్తూ తీసుకొచ్చారనమాట. మొన్న వెళ్ళారు, వస్తూ వస్తూ ఇది తీసుకొచ్చారండి. శ్రీశైలం వీ వెళ్ళినప్పుడు పొంగల్ చేయటము అది కూడా వీడియో తీసా కానీ కుదరలేదండి. అందుకని హెల్త్ కొద్దిగా బాగోట్లేదు, అందుకనే పెట్టలేదన్నమాట. ఇప్పుడైతే చింతపండు పులుసుని ఎలా కాగబెట్టుకోవాలని డౌట్ అయితే వస్తుంది కదా, నేను చెప్పిన విధంగా అయితే కాగబెట్టుకోండి. అది కూడా పూర్తిగా చల్లారిపోవాలి. మనం పులిహారకి ఎలాగైతే కాగబెట్టుకుంటామో వాసన వచ్చేంత వరకు అలా కాగబెట్టుకొని ఇంకా ఇది కూడా చల్లారిన తర్వాత అయితే మనము దీంట్లోకి కలుపుకోవచ్చండి. ఒకవేళ మీరు నైట్ పెడుతుంటే ఒకవేళ చల్లారకపోతే ఎట్లాగా అని మీరు అది చల్లారిన దాకా మేల్కోవాల్సిన అవసరమే లేదు. ఉప్పు కారం ఆ ముక్కలకి కలిపేసి తెల్లారైన చింతపండు జ్యూస్ అనేది కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే అప్పుడు ఉసిరికాయ పాడైపోకుండా ఉప్పు కారం దాన్ని ప్రొడక్ట్ చేస్తుంది కాయని. తర్వాత వచ్చేసి చింతపండు పులుసు వేసామనుకో సరిపోతుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది.